సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్య నిర్లక్ష్యం వైఖరి. ఇవ్వాలి కార్మికుల కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే. ఇవ్వాలి కార్మికుల కుటుంబానికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా వెంటనే. కార్మికుల పట్ల సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్య నిర్లక్ష్యం వైఖరి.
ఆదాని ఫ్యాక్టరీలో రాత్రి 7:30కి మరి శివకేశవ్ అనే ఒక కార్మికుడు అక్కడ డ్యూటీలో ఉండగా యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల అతను అక్కడ ఫైర్ అయిపోయి అతను చనిపోవడం జరిగింది. అదేవిధంగా 5 మంది కార్మికులకు కూడా గాయాలు జరిగాయి. మరి యాజమాన్యం నిద్రపోతుంది అని చెప్పి రాత్రి జరిగితే ఆ కుటుంబానికి ఇంతవరకు కూడా వచ్చి పరామర్శించలేదు, ఏమీ హామీ లేదు. ఆదాని ఫ్యాక్టరీ యాజమాన్యం నిద్రపోతుందని చెప్పి ఈరోజు మేము కమ్యూనిస్టు పార్టీలుగా అడుగుతూ ఉన్నాం. ఒకటే చెప్తా ఉండాం, శివకేశవ కార్మికుడు కుటుంబానికి కోటి రూపాయలు ఆదాని ఫ్యాక్టరీ వాళ్ళు యాజమాన్యం వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆమెకు అక్కడే జాబ్ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ కార్మికులు, దెబ్బలు తిన్న కార్మికులు కూడా ఒక్కొక్కరికి 50 లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కార్మికులకు సేఫ్ సైడ్ లేకుండా పోతా ఉంది. ఫ్యాక్టరీ యజమాని కోట్లాది కోట్లు సంపాదించుకుంటున్నారు. కానీ ఇంతకుముందు కూడా హెచ్జేకే స్టీల్ ప్లాంట్లో కూడా 6-7 మంది అమాయకులు బలైపోయారు. అప్పుడు కూడా కమ్యూనిస్టు పార్టీలుగా పోరాటం చేశాం. ఆ కుటుంబాలు కూడా న్యాయం జరిగేంత వరకు కూడా 2-3 రోజుల పాటు కూడా ధర్నాలు చేశాం. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆదాని పార్టీ వాళ్ళు తొందరగా వచ్చి శివకేశవ కుటుంబానికి న్యాయం చేసి గాయాలు తగిలిన కుటుంబాలకు వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే కన్నా పోస్ట్ మార్టం చేయని ఆ కుటుంబాలతో కలిపి కమ్యూనిస్టు పార్టీలుగా రోడ్లెక్కి ఆ శవాన్ని కూడా తీసుకుపోయి రోడ్ల మీద కూర్చోబెట్టి పండబెట్టి మేమంతా కూడా ధర్నాలు చేయాల్సిన పరిస్థితిగా వస్తుంది. తక్షణమే యాజమాన్యం దిగొచ్చి శివకేశవ కుటుంబానికి, ఆ పిల్లోనికి, వాళ్ళ భార్యకు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు దిగొచ్చేంత వరకు కూడా మేము కదలమని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.